కొడాలి నానికి తీవ్ర అస్వస్థత, ఏఐజీలో ఆసుపత్రిలో చేరిక. ఏపీ మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నాయకుడు కొడాలి నానికి అస్వస్థత, ఆసుపత్రిలో చేరారు. అతనుకు గ్యాస్ట్రిక్ సమస్య బాధపడుతున్న కొడాలి నాని వైద్య పరీక్షలు చేస్తుండగా గుండెకు సంబంధించిన పరీక్షలు కూడా నిర్వహించారు. దీనిలో భాగంగా అతనికి గుండెలో సమస్యలు ఉన్నట్టు గుర్తించిన వైద్యులు ఆ దిశగా కొడాలి నానికి ట్రీట్మెంట్ కొనసాగిస్తున్నారు. సో అతని పరిస్థితి ఇంకా హెల్త్ బులెటిన్ విడుదల ఇంకా చేయలేదు, విడుదల చేసే అవకాశం ఉంది. దీనిపైన జగన్మోహన్ రెడ్డి కూడా ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇతను గత ప్రభుత్వంలో మా కీలకమైన మంత్రిగా చేశారు, సివిల్ సప్లై మంత్రిగా చేశారు. వైఎస్ఆర్సీపీలో ఇతను ఒక కీలక నేత, మాస్ లీడర్గా ఎదిగారు. ఇతనిపై కొన్ని ఆరోపణలు కూడా ఉన్నట్టున్నాయి, ఆరోపణలు కూడా వచ్చాయి. ఇతనిపైన పలు స్టేషన్లో కేసులు కూడా నమోదైనట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కొడాలి నానికి గుండెకు సంబంధించిన చికిత్స ఏఐజీ హాస్పిటల్లో హైదరాబాద్లో కొనసాగుతుంది. ఇతను క్షేమంగా కోలుకొని బయటికి రావాలని కోరుకుందాం.